పేతురు గారు రాస్తున్నారు రెండో పత్రిక రెండో అధ్యాయం ఏడో వచనం అండి, చదువుదాం.
ఏడవ వచనం. దుర్మార్గుల
దుర్మార్గుల కామ వికార యుక్తమైన నడవడిని
యుక్తమైన నడవడి వారి చేత బహుబాధపడిన
చూచి వారి చేత బహుబాధపడిన నీతిమంతుడి లోతు.
బహుబా నీతిమంతుడు
చెడ్డడు అనుకోకండి, నమ్మకం, దేవుడంటే నమ్మకాన్ని విడిచిపెట్టని వాడు లోతు.
ఆ నీతిమంతుడు వారి మధ్యన కాపురముండి
ఆ నీతిమంతుడు వారి మధ్య కాపురముండి తాను చూస్తున్న రోజు పరిస్థితులను చూచి, విన్న వాటిని బట్టి రోజు భయంకరమైన విషయాలను విని వారి అక్రమమైన క్రియలు.
తాను చూచిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయంలో
ఈరోజు మనం మీరు అనుకున్నారు సొదొమ గొమొర్రా అనేసరికి అయ్యే కాలం పాపంతో నిండిపోయిన అనుకున్నారు. ఈరోజు భారతదేశం కదా, ప్రపంచ దేశాలు సొదొమ గొమొర్రాల్లో ఉన్నాయి. అవునండి, ఎక్కడ చూడండి అన్యాయం, అక్రమం, దోపిడీ, అన్యాయం. ఎక్కడ జరుగుతుంది మీకు మేలు?
దినదినము నీతిగల తన మనస్సును
దినదినము నీతిగల తన మనస్సును నొప్పించుకున్నాడు.
నొప్పించుకుని వచ్చును.
బాధ బాధ వచ్చేస్తుంది. ఏంటండి ఈ సమాజం ఎలా మారిపోతుంది? ఎవరండి మారుస్తారు ఈ సమాజాన్ని? ఎవరండి చెబుతారు? ఎన్ని సభలు పెట్టినా మారరు, ఎన్ని మంచి వాక్యాలు చెప్పినా వినరు. ఏమండి, సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎంత దారుణంగా తయారైపోయింది మీకు తెలుసు కదా. ఈ మధ్యన ఒక దుర్మార్గ బ్యాచ్ని అరెస్ట్ చేసింది అటండి. మాకు తెలియదండి సోషల్ మీడియాలో ఎలాంటి దౌర్భాగ్యులైన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు చూసేవాళ్ళు మిలియన్లు మిలియన్ల సబ్స్క్రైబర్స్ అడిగి, దేనికిరా నీకు మిలియన్ సబ్స్క్రైబర్స్ అంటే వీడు వేసే పనికి రాని బూతు జోకులకి కుళ్ళు జోకులకి జనాలు ఎటుపోతున్నారండి. వీళ్ళకి ఏం అర్థమవుతుంది అంటే వీళ్ళకి భక్తి వద్దా? వీళ్ళకి దేవుని యందుల భయము భక్తి అక్కర్లేదా? అక్కర్లేదండి మాకు. అలాగే ఉంది ఈరోజు సమాజం. దేవుడి కోసం చెప్పారంటే, ఏయ్ నువ్వు దేవుడి కోసం చెప్పడానికి రావడానికి వీల్లేదు, బైబిల్ చెప్పడానికి వీల్లేదు. ఇలాంటి దుర్మార్గులు ఉన్నారు మన దేశంలో. బైబిల్ గురించి చెప్తే చెప్పొద్దు అంటారు. మరి సోషల్ మీడియాలో ఏమండి, మంచి చెడ్డ లేకుండా నోటుకొచ్చిన ప్రతి బూతుని మాట్లాడుతూ, వ్యంగ్యంగా మాట్లాడుతూ, హాస్యాస్పదంగా హేళన చేస్తూ ప్రతి ఇష్యూని, పని పాటు లేదు ఈ వెధవలకి, ఈ దుర్మార్గులకి పని పాటు లేదండి. అమ్మా బాబులు అడ్డంగా సంపాదించిన కోట్ల రూపాయల ఆస్తులు ఉంటాయి కదా, ఏం చేయాలో తెలియక ఈ సోషల్ మీడియా ఒకటి వచ్చింది కాబట్టి ఈడు దిక్కుమాలకు ఒక మొబైల్ కొనుక్కొని దాని ముందుకొచ్చి ఈడు చేసే పనికి రాని వెకిలి వేషాలన్నింటినీ చూసి సబ్స్క్రైబ్ చేసేవాడు అనాలి ముందు. రే, సబ్స్క్రైబ్ చేయడానికి ఎన్ని మిలియన్స్ రా వీరు సబ్స్క్రైబర్స్ ఉన్నారు వాడికి? ఏమండి, వాళ్ళందరినీ లోపల వేసేయాలి ముందు, కానీ జైలు లేవు కదా లోపల వేయడానికి. ఇలాంటి దుర్మార్గుడికి మీరెందుకు సబ్స్క్రైబ్ అయ్యారు? దేనికి సబ్స్క్రైబ్ అయ్యారు? ఏమిటి సబ్స్క్రిప్షన్ చేస్తే వాడితో మీరు సహచర్యం తీసుకున్నట్ట కాదా చెప్పండి? వాడిని మీరు అంగీకరించినట్ట కాదా? అంగీకరించినట్టే కదా.
ఎవడైనా ఒక వెబ్సైట్ స్టార్ట్ చేసి ఇందులో బాంబులు చుట్టడం నేను నేర్పిస్తాను మీకు, ఇందులో తుపాకీలు పేల్చడం నేర్పిస్తాను, మనుషులు పీకలు కోయటం నేర్పిస్తాను అన్నప్పుడు ఎవడైనా పెట్టాడు అనుకోండి వెబ్సైట్, మీకు అర్థం అవడం చెప్తున్నాను ఉదాహరణకి, దానికి మీరు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేశారనుకోండి, అప్పుడు మిమ్మల్ని ఏమనాలి?
సభ్యత్వం తీసుకున్న సభ్యులందరూ
సభ్యత్వం తీసుకున్న సభ్యులందరూ కూడా వాడితో పాటు క్రిమినల్స్, పాలు పంపులు పొంది ఏకీభవించిన వాళ్ళు.
పాలు పంపులు పొందిన.
మొబైల్స్ వచ్చిన తర్వాత దరిద్రం అయిపోయిందండి ప్రపంచం అంతా కూడా. సోషల్ మీడియా వచ్చిన తర్వాత తగలడిపోయిందండి సమాజం అంతా కూడా. ఎవడు కొత్త ఛానల్ పెట్టి సబ్స్క్రైబ్ చేసిన దానికి ఆడు ఏటి కంటెంట్ ఏంటి, ఆడు ఏం మాట్లాడుతున్నాడు, దానివల్ల సమాజానికి మంచి ఉందా చెడు ఉందా? లేదు. ఏమండి ఆ దిక్కుమాలి ఆ దౌర్భాగ్యుడు ఆ యూట్యూబర్ ఇచ్చి ఎంగిలి కాసుల కోసం కక్కుర్తుపడి ఎగబడిపోతున్నారండి జనం. ఆడది లేదు, మగాడు లేడు, మొసలోడు లేడు, మొసలిది లేదు. ఏమండి ప్రతి వాళ్ళు రావడం, తైతక్కలాడటం, గెంతటం, దేనికి? సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. బాత్రూమ్లు కూడా ఒకటి సబ్స్క్రైబ్ చేసుకోమంటది ఒకరిది, గిన్నెలతో సబ్స్క్రైబ్ చేసుకోమంటది మరొకరిది, ఇల్లు ఉడ్చి సబ్స్క్రైబ్ చేసుకోమంటది మరొకరిది. ఏమండి ప్రతి పనికి మారడు ప్రజలకు మంచి చేసి ఏదైనా సబ్స్క్రైబ్ చేసుకోమంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అర్థం అర్థవంతంగా ఉంటుందండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోమన్నారు? నీకు మంచి చెప్పాలని కాదు, డబ్బులు, అంత డబ్బు. అవునా కాదు మీరు చెప్పండి? ఎందుకు సబ్స్క్రైబర్స్ కోరుకుంటున్నారు వీళ్ళు? ఆ యూట్యూబ్ పారేస్తారు కదా ఎంగిలి మనకి ఎంగిలి, ఛీ, ఆడిచ్చే డబ్బుల కోసం మీరు కక్కుర్తి పడ్డం ఏంటండి? ఎంత ఎంత చిరాకది. ఏ నీకు నువ్వుగా నువ్వు కష్టపడలేవా? నువ్వు ఓళ్ళొంచి కష్టపడలేవా? నువ్వు దేన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి? పెట్టిన ప్రతి పనికి మన ఛానల్ ఎందుకు నువ్వు ఆదరించాలి? ఆడేం పెట్టేశాడు, అది ఏం చూడాలో. తెల్లవారు లేచి లేవగానే మొబైల్ లేకుండా ఏమండి బాత్రూమ్ కూడా వెళ్ళరండి కొంతమంది. తెల్లవారు లేచి లేవగానే ముందు చక్కగా వాష్రూమ్కి వెళ్ళి టాయిలెట్కి వెళ్ళి కడుపు అన్నీ శుభ్రం చేసుకుని ముఖం శుభ్రం చేసుకుని ఆ తర్వాత వీలుంటే మొబైల్ చూద్దాం అనుకోనండి. పాసి ముఖంతో లేచి లేవగానే ఆవలంత తీసుకొని ఏనుగులాగా ఎక్కడుంది నా ఫోన్ ఎక్కడుంది? సిగ్గు ఉండాలండి అలాంటి వాళ్ళందరికీ. ఏం చూస్తాం అందులో? ఏదో పెద్ద టిక్ టాక్ బ్యాన్ చేశారని చెప్తే దానికి మించింది వచ్చింది యూట్యూబ్లోని. ఏమండి గెంతడాలు. ఇంకొకటి కాదండి, ప్రపంచంలోని సకల విద్యలు చట్టం అనుమతించకుండా వదిలేశారు, కానీ చట్టం అనుమతిస్తే ఇంక అన్నీ వచ్చేస్తాయి అందులోని.
ఇలాంటి వాటన్నిటిని సబ్స్క్రైబ్ చేసుకునే జనాన్ని ఏమనాలి అంటే, దీన్ని ప్రోత్సహించేవాడు ఆడి తప్పే. ఆడు చెప్పింది తప్పు అయినప్పుడు నువ్వు సబ్స్క్రిప్షన్ చేయటం వల్లే కదా ఆడి కొమ్ములు వచ్చాయి ఆడికి. ఆడేం చెప్పుకున్నాడు? పెద్ద యూట్యూబర్ అంటాడు. ఈడు యూట్యూబర్ దేనికిరా నువ్వు బర్రగాడివి? ఈడు యూట్యూబర్ అట. ఈ పనికి మళ్ళీ మీరు అనకూడదు కానండి, నిజంగా ప్రభుత్వాలు కూడా బుద్ధి లేదండి. ఎవరికైనా ఎక్కువ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉంటే వాళ్ళకి ప్రభుత్వం ఈ మధ్యని, కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యన ఏమిచ్చింది తెలుసా? అవార్డులు ఇచ్చిందండి. దేనికి అవార్డులు నువ్వు ఇవ్వాలి? దేనికి ఇవ్వాలి అవార్డులు నువ్వు? సమాజానికి వాడు నేర్పించే ఏ మంచిని చూసి నువ్వు వాడికి ఇస్తున్నావు అంటే, సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది ఉన్నారండి, వీడికి మిలియన్లు ఒక పది మిలియన్లు ఉన్నారండి, అంటే వీడు ఫాలో అవుతున్నారండి, వీళ్ళందరినీ ప్రభావితం చేస్తుంటాడు వీడు. అడవాడు కదా ఫనుమంతో పనుమంతో ఎవడో దరిద్రుడు ఆడి పేరు. ఆడికోసం కదా ఈ మధ్యన యూట్యూబ్ అంతా కూడా చివరికి ఆయన అరెస్ట్ చేశారు, లోపలేశారు. ఏమండి ఎందుకు జరుగుతుంది ఇదంతా? సమాజంలో మనుష్యుడు దాన్ని ప్రోత్సహించడం వల్లే. ప్రోత్సహించి మీరు లేకపోతే ఆడెక్కడ ఉంటాడు? ఏమండి మీరు సబ్స్క్రిప్షన్ చేయలేదు అనుకోండి, వీడియోలు వెళ్ళవండి. అందుకే ప్రతి ఒక్కరు ఏమంటారు తెలుసా, మా వీడియోలు అందరి దగ్గరికి వెళ్ళిపోవాలంటే బతిమాలుకుంటుంటారండి. చూసే ఈ రాజకీయ నాయకులు కొంగులెత్తి ఎలాగైతే అడుక్కున్నారో భిక్షాందేహి అన్నట్టుగా, ఏది ఓట్ల కోసం, అలాగా ఎవడు యూట్యూబ్లోకి వచ్చినా మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఏమండి లైక్ నొక్కండి, మా పీక మీద కాలేజ్ తొక్కండి. వేదవాళ్ళు ఏమనాలండి వీళ్ళు? అది ప్రారంభించకుండా ఎవడు యూట్యూబ్లో మాట్లాడాడు? ఎందుకు? జనాలకి వెళ్ళిపోవాలి వీడియో, అందరూ చూసేయాలి, మాకు డబ్బులు వచ్చేయాలి బాగా. డబ్బుల కోసం ఆలోచిస్తున్నాం కానీ ఏమండి ఇలాంటి దౌర్భాగ్యాలందరినీ పోనీ బ్యాన్ చేసే నియమ నియమావళి ఏమైనా తీసుకుందంటే, కొంతమంది నిపుణులు అంటున్నారండి సోషల్ మీడియాలో మనం కొన్ని బ్యాన్ చేయలేమండి. బ్యాన్ చేయలేవా? ఆ నార్త్ కొరియా వాడు తెలుసా ఏమండి, ఓ ఊరు ఊరు పైన కప్పలా ఉంటాడు ఎవడాడు, కిమ్గడు ఎవడో గాలి కొట్టిన బంతిలా ఉంటాడు పైనుంచి కింద వరకు చిన్న బంతి పిల్లలాగా. ఆడి దేశంలో అండి, బాగా వినండి, ఆడి దేశంలో వాడు అనుమతించే వేళ్ల మీద లెక్క పెట్టుకునే ఛానల్ తప్ప ఏ ఛానల్ ఉండదండి ఆడి దేశంలో. నార్త్ కొరియా అంటే కంట్రోల్ చేశాడు. మిగతా విషయాల్లో ఎలాంటి మనకు వద్దు. ఆడి నియంతో ఏమండి ఇంకెవడో మనకెందుకు, సరే నీ అంతే. కానీ ఏం చేశాడు ఆడి దేశంలో? ఇంటర్నెట్ అనేది బూతులు కనపడడానికి వీల్లేదు, టోటల్ కంట్రోల్ చేశాడా? మరి భారతదేశం ఎందుకని కంట్రోల్ చేయలేదు చెప్పండి? అక్కడ కంట్రోల్ చేయగలుగుతున్నప్పుడు నువ్వెందుకు కంట్రోల్ చేయలేకపోతున్నావు? కంట్రోల్ చేసే కెపాసిటీ నీ దగ్గర ఉన్నా నీకు కూడా డబ్బు కావాలి, నీకు కూడా చెడు కావాలి, నువ్వు కూడా సమాజాన్ని చెడుపుతున్నావు. అంటే దీనికి కారణం ప్రభుత్వాలు, నాయకులు.
నాయకులు, ప్రభుత్వాలు బ్యాన్ చేయండి, నియంత్రించండి, వెబ్సైట్లు నియంత్రించండి. నువ్వు అనుకునే ఛానల్ తప్పించి ఇంకో ఛానల్ రాకుండా చూడండి. ఆ ఛానల్లో ఏం రావండి, మంచి మాత్రం వస్తుంది. పో నువ్వు వాళ్ళ నియంతలా కాకపోయినా ప్రజాస్వామ్యం కదా, మంచిని నేర్పించే ఛానల్స్లో చూపించు జనాలకి. నా చిన్నప్పుడు దూరదర్శన్ వేయగానే పొలము పంటలు వచ్చివండి, ఏమండి పాటలు, చాలా సభ్యత కలిగినవి, సంస్కారవంతమైనవి. ఒకప్పుడు శాంతి స్వరూపం ఉండేవాడు ఆయనే, మన తెలుగు వార్తలు చదివేవాడు ఆయన దూరదర్శన్లో. అందరికీ అన్ని వర్గాల ప్రజలకు సంబంధించినవి కార్యక్రమాలు వచ్చేవండి అందులోని. ఏ చెడు ఏం ఉండేది కాదండి. ఇప్పుడు ఎన్ని ఛానళ్ళు అండి బాబు. డిష్ టీవీలో ఓపెన్ చేయగానే పెద్ద నిచ్చెనలా కనబడుతుంది అంతే, పైనుంచి కింద వరకు ఎన్ని ఛానల్. ఇంతకీ ఈ ఛానల్ అన్ని చూస్తారా జనం? ఫోన్తోనే వాళ్ళకి తిరిగి లేదు, మళ్ళీ డిష్ టీవీ పెట్టుకుని ఎప్పుడు చూస్తారా వాళ్ళు? ఎన్ని ఛానళ్ళు చూసేస్తున్నారు మరి జనం, చూస్తున్నారండి. ఎందుకు అనుమతిస్తున్నావు ఇన్ని ఛానల్? మూడో తరగతి అమ్మాయిని ఆరో తరగతోడు పాడు చేశాడంటే, రేప్ చేసి చంపేశాడంటే, వీళ్ళు సినిమాలో ఏం చూపిస్తారు? ముందు సినిమా స్టార్టింగ్లో చిన్నప్పుడు బడిలోను ప్రారంభమైన ప్రేమ. ఏమండి వీడు బడిలోకి హాఫ్ నెక్కర్ వేసుకొని బలకా బలపం పట్టుకెళ్తారు, అప్పుడు నీకు ప్రేమ ఏంట్రా? మరి సినిమాలో హీరో కోసం చూపిస్తాడు అంటే చిన్నప్పటి నుంచి వీళ్ళిద్దరి మధ్య లవ్ ఉందని. ఆ తీసిన డైరెక్టర్ని ఏమనాలి? ఇది చూసిన పిల్లలు ఏమవుతారు? ఆహా అంటే మేము ఇలా ప్రేమించుకోవచ్చు అన్నమాట. అప్పుడు ఏం చేస్తాడు? పక్కన ఉన్న అమ్మాయిని చూస్తుంటాడు, ఎందుకంటే హీరో చూశాడు కదా. మరి పాపం దానికి ఏమీ తెలియదు, అమాయకురాలు, చిన్నపిల్ల కదండి, వాళ్ళకేం తెలుసు? మంచి చెడులు విచక్షణ లేదు. అంటే వ్యవస్థ ఏ విధంగా పాడైపోతుందో, వీళ్ళు పాడు చేస్తున్నారో ప్రత్యక్షంగా. మళ్ళీ ఎవరి మీదో నేరం నెట్టేయడం కాదు, తల్లిదండ్రులు తప్పు చేశారని తల్లిదండ్రుల మీద నేరం నెట్టేయడం, స్కూల్ సరిగ్గా చూడలేని స్కూల్ మీద నేరం నెట్టేయడం. సమాజమంతా నాయకులందరూ నియంత్రించకపోనందుకు వీళ్ళందరూ కారణం. బహుబాధపడిన లోతు అంటున్నాడు. అందుకే బహుబాధపడి విసిగిపోయాడు సమాజంలో. దేవుడు మొత్తం అందరిని అగ్నిగంధకాలు కురిపించి చంపేశాడు దేవుడు కోపం వచ్చేసి ఆ రోజు. ఎందుకు ఈ దేశాలను వెంటాడుతున్నాడు? ఎందుకు భూకంపాలు, ఎందుకు సునామీలు, ఎందుకండి వరదలు, ఎందుకు వేడితో చావడాలు, ప్రమాదాలతో ఎందుకు చచ్చిపోతున్నారు అనుకున్నారు? దేవుని కోపం. అందుకే వచ్చింది కరోనా, తుడిచేసింది కోట్ల మందిని.
కోట్ల మందిని తుడిచేసింది. అయినా భయం రాదు ఈ సమాజానికి, రాదు. యేసు మరలా వచ్చినంత వరకు ఈ సమాజానికి రాదు. వచ్చినా మాత్రం బాగుపడదు. యేసు మరలా ఎందుకు వస్తున్నాడు? ఉన్న మంచోళ్ళు తీసుకెళ్ళడానికి తప్ప ఈ లోకాన్ని బాగు చేయడానికి మాత్రం ఆయన రావట్లేదు రెండోసారి. అవునా కాదు? యేసుప్రభు రెండో రాకడలో ఎందుకు వస్తున్నాడు? నలిపి నాశనం చేసేయడానికి, ఈ వక్రమైన మూర్ఖమైన సమాజాన్ని మంటలతో తగలబెట్టేయడానికి వస్తున్నాడు ఆయన. అంటే ఇప్పుడు సమాజం మారుతుంది మీరు చెప్పండి. ప్రపంచంలో గాంధీలాటోళ్ళు ఇంకో వంద మంది పుట్టినా, నెహ్రూలాటోళ్ళు ఇంకో వంద మంది పుట్టినా ఈ సమాజం మారదు. యేసుప్రభువే మళ్ళా పుట్టినా మళ్ళా చంపేస్తారు ఆయన్ని, మారదండి. కనుక మరి మనం చేయాల్సిన పని ఏంటి? కొంతమంది నేను సరే ఆ మంటల్లోంచి కాపాడాలి. అందుకే యూదాపత్రికలో అదే మాట అన్నాడు. చదువుకుందాం మాట. యూదాపత్రిక ఒకే ఒక అధ్యాయం ఉంటుంది చూడండి, చివరి మాటల్లో ఇరవై ఒకటా ఇరవై రెండా? యూదాపత్రిక ఇరవై మూడు అనానా,
అగ్నిలో నుండి లాగినట్లు
అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని రక్షించుడి, కొందరిని రక్షించుడి.
కొందరిని రక్షించుడి.
ఇప్పుడు రక్షణ ఎంతమందికి? మీరు రక్షించేది కొంతమందిని. ప్రపంచాన్ని మనం బాగు చేయలేం, ఎందుకంటే ప్రపంచం నాశనానికి పరుగులు పెడుతుంది, లోతులోంచి పాతాళంలోకి పడ్డానికి పరిగెడుతుంది ప్రపంచం అంతా. పరిగెట్టమండి, ఇంకా మీరు మార్చలేరు. ఈ సమాజాన్ని మార్చడానికి ధర్నాలు చేసినా, ఈ సమాజాన్ని మార్చడానికి మీరు ఏమండి పెద్ద పెద్ద ఉద్యమాలు చేసినా ఈ సమాజం మారదు. రాసి పెట్టుకోండి, బైబిల్ చెప్పిన భవిష్యత్, బైబిల్ చెప్పిన భవిష్యత్. ప్రేమ చల్లారిపోతుంది అన్నాడు. ఎందుకు? అక్రమం విస్తరిస్తుంది. యేసుప్రభు చెప్పిన భవిష్యత్తులో అదొకటి. రాజ్యాల మీద రాజ్యాలు, ఏమండి దేశాల మీద దేశాలు చెప్పాడు కదా యేసుప్రభు. భవిష్యత్తు చెప్పాడు, ఇలా ఉంటుంది ప్రపంచం అని చెబుతూ అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారిపోతుంది, భక్తి పోతుంది, దేవుడు అంటే భయం పోతుంది. ఇన్ని రకాల పరిస్థితులు ప్రపంచంలో ఉంటాయని యేసుప్రభు చెప్పాడు మొదటి శతాబ్దంలోనే. కనుక ఈ సమాజాన్ని బాగు చేసేద్దామని కన్నా ఆ సమాజంలో కొందరు ఉన్నారు మంచివాళ్ళు, మీలాంటి వాళ్ళు, మీరు వాక్యాన్ని వింటున్న వాళ్ళు, మీరు మీ కుటుంబాలు దేవుని పనిలో పాల్గొంటున్న వాళ్ళు, ఈ దుష్ట సమాజంలో ఉండి లోతు తన కుటుంబంలో ఉన్నవాళ్ళు, ఏమండి ఆ రోజున నోవాహు ఆయన కుటుంబం, ఆయన కుమారులు, కోడళ్ళు లాంటి వాళ్ళు, మిమ్మల్ని మీరు కాపాడుకోండి, మిమ్మల్ని మీరు సమాజం నుంచి రక్షించుకోండి. రక్షించుకొని దేవుని పనిలో ఉండండి. ఎప్పుడు దేవుని పని, దేవుని పని. అప్పుడే మీరు బాగుపడతారు, మీ కుటుంబాలు బాగుపడతాయి. లేదా ఇదిగోండి ఈ సమాజంలోని దుర్మార్గుల ఉచ్చులు, ఈ దుర్మార్గుల మాయలు, వాటిలోనికే పడిపోయే అవకాశం ఉంది. జాగ్రత్త.